హాయ్ అండి, ఎక్కడున్నాము, ఎవరితో ఉన్నామో చూడండి. తిను సూపర్ ఎనర్జీ
మాది చాలా పెద్ద ఫ్యామిలీ. ఫ్యామిలీలో అమ్మ.
స్వప్న వైట్.
Hi hi.
తను కూడా మీకు పరిచయమే కదా, సంతోషి anchor, Santoshi vlogs.
Santoshi logs,
నేను తెలుసు మీకు నా ఛానల్లో నేను.
TTH Sunitha గారు.
ఇందుకే ఎక్కడున్నామంటే అందరం అవార్డ్ ఫంక్షన్కి వచ్చాము. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు అమ్మ మాట జయ గారు, మన ఓఆర్జీ సంపత్, మేము ముగ్గురం కలిసి ఒకటే క్యాబ్లో వెళ్ళామండి. ఇంకా హ్యాపీగా దారిలో కబుర్లు చెప్పుకుంటూ అక్కడికి వెళ్ళి దిగామో లేదో అక్కడ పిల్లలు పెర్ఫామ్ చేయడానికి వచ్చారనమాట. చక్కగా రెడీ అయ్యి చిటిముత్యాలు వెళ్ళి ఎంత ముద్దుగా ఉన్నారు అందరూ.
శతాక్షి పేరేంటండి, బుజ్జి పిల్ల, అందరికంటే చిన్నగా క్యూట్గా.
అక్కడ అందరూ ఫొటోస్ దిగడానికి చక్కగా సెలబ్రిటీస్ అవి పెద్ద పెద్ద షోస్ జరిగేటప్పుడు అలా అవార్డ్ ఫంక్షన్స్ అప్పుడు పెడతారు కదండి, అట్లా చక్కగా పెట్టారు. అక్కడ అందరం ఫోటోలు దిగాము హ్యాపీగా. దిగి లోపలికి వెళ్తే లోపల చాలామంది మన యూట్యూబ్ ఫ్యామిలీలో క్రియేటర్స్ అందరూ కూడా, నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు. అందరినీ కొంతమందిని పరిచయం చేసుకున్నాను, కొత్త వాళ్ళని. ప్రతి ఒక్కళ్ళది పేరు చెప్పలేకపోతున్నాను, చెప్పకపోవడానికి రీజన్ కూడా ఉంది, ఎందుకో మీకు లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అందరినీ పలకరించుకుంటూ చక్కగా ఫోటోలు దిగుతూ ఉన్నాము. ఈ లోపల ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యిందండి. మనకి ఏ ప్రోగ్రామ్ అయినా ముందు గణపతి పూజతోటి మొదలవుతుంది కదా, అలాగే పిల్లలు చక్కగా మంచి గణపతి పాటకి పర్ఫామ్ చేశారనమాట. అసలు ఎంత ముద్దుగా చేశారోనండి పిల్లలైతే. ఇంకా ఆ పర్ఫార్మెన్స్లు అయిన తర్వాత స్పెషల్ గెస్ట్గా దిల్ రాజు గారు వచ్చారు. అలాగే తెలంగాణ IT minister Sridhar Babu గారు, ఇంకా సుమా గారు కూడా వచ్చారండి. ఇంకా వేరే వేదిక మీద ఉన్న పెద్దలు కూడా అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అయితే వచ్చారు. నేను ప్రతి వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. ఇలా మనకి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇంకా ఎవరికి వాళ్ళు వాళ్ళ మాటల్లో సోషల్ మీడియా అనేది ప్రజల్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది ఎగ్జాంపుల్స్తో సహా చెప్పారనమాట. కొన్ని కొన్ని రకాల మంచి పనులు చెప్పారు, కొన్ని ఎలా చెడుగా జరుగుతుందో కూడా చెప్పారు. అందరికీ ప్రతి వాళ్ళు ఒకటే సలహా ఇచ్చారండి, మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ కనుక చక్కగా మంచిని స్ప్రెడ్ చేయండి, మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడేటట్టుగా చేయండి, అలాగే అవేర్నెస్ పెంచండి ప్రతి దానిలోనూ అని చెప్పి చక్కగా మెసేజ్లు అయితే ఇచ్చారు. ఇంకా సుమగారి సంగతి తెలిసిందే కదండి, వచ్చారంటే ఇంకా స్టేజ్ మీద మాటల ప్రవాహం. కొన్ని మాటలు లైవ్లో మీరే వినండి, వాయిస్ క్లియర్గా రాకపోతే తిట్టుకోకండి, ఫంక్షన్లో అలానే ఉంటుంది కదా.
ఎవరి మాటలు వింటే చిలకలు సైతం మాకు నేర్పవు అంటూ వరుస కడతాయో, ఎవరి వాగ్జరితో ప్రేక్షకుల మనసులు ఉల్లాస ఉత్సాహాలతో నింపుతుందో, సినీ టీవీ రంగాలలో అవిరల అనర్గల పలుకుల ఆరామ సుమ. సో వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అంతేకాదు, కేరళలో పుట్టి
మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి వచ్చారా?
మీకు ప్రిపరేషన్ అవసరం లేదు. సుమా అడ్డాతో టెలివిజన్ అడ్డానంతా ఆక్యుపై చేస్తారండి.
నేను 1991లో దూరదర్శన్తో ఎంటర్ అయ్యాను. చాలా ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు నా ఏజ్ అది మీరు లెక్క పెట్టండి. నేను ఎలా కనిపిస్తున్నాను అదే నా ఏజ్ అన్నమాట. సో అప్పుడు యాజ్ తెలుగులో నేను పరిచయం అయ్యి మలయాళీగా ఉంటూ నేను కేరళకు వెళ్ళినప్పుడు రికగ్నిషన్ అనేది ఎక్కువగా ఉండేది కాదు. మోస్ట్ రీసెంట్ గా లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి వెళ్తున్నప్పుడు మాత్రమే, అంటే నా మాతృభాషలో కూడా నాకు రికగ్నిషన్ ఎప్పుడు వచ్చింది అంటే ఎప్పుడైతే నేను సోషల్ గుడ్.
నేను ఎప్పుడు గతాన్ని నమ్మను, ప్రజెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి. సో ప్రజెంట్ ఈరోజు మనకు సొసైటీలో పాజిటివ్గా సబ్స్క్రైబర్స్ గురించి కొన్ని హెడ్లైన్స్ అలా పెట్టి చేసే చాలా వెబ్సైట్లు అయి ఉండొచ్చు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కావచ్చు. ఇది కాదు మనం సొసైటీకి ఇవ్వాల్సింది.
ఇంకోటండి, మన IT minister announce చేశారు, మన అంటే అడిగారంట ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా ఒక వేదిక కావాలి, వీళ్ళకి ఏదైనా ఒక ప్లేస్ చూపించండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారంట. ఖచ్చితంగా దాన్ని మేము ముందుకు తీసుకెళ్తాము, గవర్నమెంట్తో మాట్లాడతాము అని చెప్పి ప్రామిస్ చేశారు.
సమాజానికి మేలు చేయాలి, మేలు చేసే సంకల్పంతో ముందుకు నడుస్తా ఉన్న అనేక మంది మిత్రులు ఇక్కడికి వచ్చారు. ఈరోజు sociawood ప్లాట్ఫామ్ ద్వారా అనిల్ గారి నేతృత్వంలో అవార్డ్స్ అనుకుంటున్న అనేక మంది పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి, and I invite all the friends from different states who have come here to our state of Telangana. I welcome you on behalf of our government too. And the people who have been contributing a lot.
ఇదిగోండి, బేబీ మూవీలో యాక్టర్ విరాజ్ గారు వస్తున్నారు. ఆయన కోసం స్పెషల్ ఎంట్రీ అన్నమాట ఇది.
ఇక్కడ వచ్చిన కొంతమంది గర్ల్స్ ఇచ్చిన టైటిల్, మేము ఇచ్చింది కాదు. So South Indian Hrithik Roshan.
So glad to be here. First of all, మీ అందరికీ thank you so much for inviting and making. To be honest, బేబీని I will take this as an opportunity to thank each and every one. మన తెలుగు ఆడియన్స్ని ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రీచ్ అయ్యి అది ఆడాలి అంటే సో మెనీ ఫ్యాక్టర్స్. మేము చేసేటప్పుడు మా బిలీఫ్, హార్డ్ వర్క్, ఎఫర్ట్స్ ఇవి ఒక్కటే కాకుండా అది బయటకు వచ్చిన తర్వాత దాన్ని ఎంకరేజ్ చేసిన మీ అందరికీ, అండ్ అలాగే మెయిన్గా మెయిన్ పార్ట్ బేబీ మూవీ ఆడడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు social media. Social media played a vital role. Influencers కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, మీమర్స్ కానీ, ఆల్ these people ఎంత పాజిటివ్ ఉందో we can guess. అంటే మీ అందరికీ అర్థమవుతుందో లేదో, you guys create so much impact on audience.
Hello everybody, very good evening. This is RJ Ravali. నేను మ్యాజిక్ 106.4 FMలో సినిమా చూపిస్తా మామ అనే షో చేస్తాను. బేబీ మూవీలో ప్రేమిస్తున్న సాంగ్ పాడిన రోహిత్ వాళ్ళ సిస్టర్ని నేను. So good to be here today. Thank you.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడు పండుగాడు. ఎవడు చెప్తే బ్లాక్ అయిన మైండ్ కూడా ఓపెన్ అయిపోతుందో ఆడే షక్ షక్ భాష, శేఖర్ బాషా నేనే. సో బిగ్ ఎఫ్ఎంలో మార్నింగ్ 8 to 12 నా షో వస్తుంది. యాక్చువల్లీ ఫేమస్ ఫర్ చిలిపి ప్రశ్నలు అనమాట. సో నిన్న ఒకటి అడిగాను సరదాగా, మీరు కూడా ట్రై చేయండి. మీరు సీఎం తోటి పిఎం తోటి రికమెండ్ చేయించినా మీకు ఈ వాళ్ళకి టికెట్ దొరకవు ఈ సినిమాకి, కల్కి వచ్చింది కదా, ఎందుకని అడిగాను. నిజంగా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి నాకు ఆ థియేటర్ వాళ్ళు తెలుసు, ఈ థియేటర్ వాళ్ళు తెలుసు, నీకు ఇప్పిస్తాను. లేదు సార్, మీరు ఎంత ట్రై చేసినా ఆప్కో మిలేగా కల్కి టికెట్స్ ఆజ్కి నహీ.
మొత్తానికి సందడి సందడిగా అలా జరిగిందండి ప్రోగ్రామ్ అయితే. 4 lakhs below ఉన్న వాళ్ళకి మైక్రో ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పి మెడల్స్ ఇచ్చారనమాట. ప్రతి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కోసం అని చెప్పి ఒక ఏదైతే ఈ ఉద్దేశం ఉందో నాకు చాలా బాగా అనిపించింది. అవార్డు కోసము ఇవన్నీ అని కాదు, మేము కంటెంట్ క్రియేట్ చేస్తాము, మేము కూడా వాళ్ళని చూడాలి అంటే క్రియేట్ చేసే వాళ్ళని చూడటానికి ఉండదు కదా. డైరెక్ట్గా చూసే అవకాశము, ఒకరికొకరు ఐడియాస్ షేర్ చేసుకునే అవకాశం, ఏదైనా డౌట్స్ వస్తే మీరు ఎలా చేస్తారు ఏంటని అడిగే చెప్పుకునే అవకాశం దీని ద్వారా వస్తుంది కనుక నాకు బాగా నచ్చింది మెయిన్ ఈ ఉద్దేశం అనేది, అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడం. ఇంకా 1 మిలియన్ అబోవ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా సుమా గారు అవార్డ్స్ అనేవి ఇచ్చారు. ఈ లోపల మేము ఏం చేసామంటే అనౌన్స్మెంట్ చేశారనమాట. మేము లంచ్ చేసేసి వచ్చామండి. ఇదిగోండి లంచ్ దగ్గర అయితే బాగా క్రౌడ్ ఉంది. ఇంకా నేను ఇలా మొత్తం అన్ని కొంచెం కొంచెంగా తెచ్చుకుని కూర్చున్నాం అనమాట తినడానికి.
You have to encourage them. Big
ఇంకా అలా అందరినీ వరుసగా పిలుస్తూ ఉంటే నా పేరు కూడా వచ్చేసింది ఫైనల్లీ. ఇంకా అదొక సంతోషం అన్నమాట, ఎక్స్ప్రెస్ చేయలేము. అంటే మనం స్టేజ్ ఎక్కి అది ఏదన్నా మన ఎంకరేజ్మెంట్, మనల్ని ఎంకరేజ్ చేయడం కోసం అవనివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకు ఒక అచీవ్మెంట్ అనేది వచ్చింది అంటే ఆ సంతోషమే వేరు కదా. సో అలా తీసుకుని వచ్చి కూర్చున్నాము.
మనకి ఇదే నంది అవార్డు కదా.
అంతే కదా.
Thank you so much for TTH family.
Anil Rachamalla అని చెప్పి ఆయన నాన్ ప్రాఫిటబుల్ సంస్థ అండి. అంటే ఏమి ఆశించి కాదు ఇది. అలాగే వాళ్ళు ఎవరి దగ్గర కూడా డొనేషన్స్ అట్లా కూడా తీసుకోరనమాట. అంటే అడగరు, అడగకుండా చేసేది. స్పాన్సర్స్ ఎవరైనా కావాలని చేస్తే స్పాన్సర్షిప్ ద్వారా నడిచేదన్నమాట ఇలాంటి ప్రోగ్రామ్స్ అప్పుడు. వాళ్ళు ఏంటంటే మనకి పాజిటివ్గా సోషల్ మీడియాలో పాజిటివ్గా వర్క్ చేసే వాళ్ళని ఇట్లా కొంతమందిని, అందరినీ కాకుండా కొంతమందిని సెలెక్టివ్గా ఇన్వైట్ చేశారండి. వాళ్ళని గుర్తించి అంటే చాలా ఫిల్టర్ చేసి, మన తెలుగు లాంగ్వేజెసే కాదండి, మన కర్ణాటక నుంచి వచ్చారు, కేరళ నుంచి వచ్చారు, ఇలా నార్త్ నుంచి కూడా వచ్చారనమాట కొంతమంది. ఇలా కొంతమందిని గుర్తించి వాళ్ళు ఫెలిసిటేట్ చేస్తున్నారు అవార్డు అని ఒక ఇది ఇచ్చి. మనకేంటంటే ఏదైనా ఒక ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా బాగా పనిచేయాలనిపిస్తుంది కదా. అలా అండ్ now సంస్థ వాళ్ళు అరేంజ్ చేసిన sociawood award function ఇలా జరిగింది. మరి మొత్తం నేను నా కంటితో చూసిందంతా మీకు అలా చెప్పాను. ప్రాపర్గా చెప్పగలిగానో లేదో తెలియదు కానీ సంతోషం అయితే చాలా అనిపించిందండి. మరి మీకేమనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మీ అందరి ఆశీస్సులు అభిమానం ఎప్పుడు ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.
ఆనందంగా బాధగా రెండు విధాలుగా బాయ్ చెప్తున్నా. ఆనందంగా బాధగా రెండు విధాలుగా బాయ్ చెప్తున్నా.
సరే, బాయ్.
అందరూ జాగ్రత్తగా వెళ్ళండి.
వీలైతే ఫోన్ చేస్తా.
నేను చేస్తా.
Okay, bye.